నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. ధృతి శారీస్ మన శ్వేతారెడ్డి దగ్గర ఉన్నాం.
Thanks అండి.
శ్వేత దగ్గర శ్వేతలాగానే అలా కూడా చీరలు కూల్గా హాయిగా ఉంటాయి.
ప్లేస్ అంటే అవునా ఆంటీ?
ఏ ఆ లవర్స్ ఆ లవర్స్ని కనెక్ట్ అవుతూ ఉంటారు.
అవును, అదైతే కరెక్ట్ ఆంటీ.
ఒక్కొక్కరిది ఒక్కొక్క టేస్ట్, ఒకళ్ళు డార్క్, ఒకళ్ళు లైట్, ఒకళ్ళు పేస్టల్, అట్లా కొన్ని కూల్ కలర్స్లో బెస్ట్ ఫ్యాబ్రిక్ అని అనుకునేవారు కొంతమంది తనకు కనెక్ట్ అవుతూ ఉంటారు.
అవును, పేస్టల్స్. అవును,
సో శ్వేతని మన ఫ్యామిలీలోకి తీసుకున్న దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేస్తూనే వచ్చారు. అందరికీ కూడా thank you so much అండి. ఫస్ట్ యానివర్సరీ సందర్భంగా తను ఒక మంచి వీడియో చేశారు. అలాగే కొంత డేట్ కూడా పెట్టి ఆ లోపల పర్చేజ్ చేసిన వాళ్ళకి ఫస్ట్ ప్రైజ్గా సెవెన్ థౌజండ్ వర్త్ చేసే శారీ, సెకండ్ ప్రైజ్గా ఫైవ్ థౌజండ్ వర్త్ చేసే శారీ, థర్డ్ ప్రైజ్గా two thousand five hundred worth చేసే శారీ కదా.
సరే, అవును అవును ఆంటీ.
ఆ మూడు ఇద్దామని అనుకుందండి. ఏ డేట్ నుంచి ఏ డేట్ వరకు?
మే ఫోర్టీన్త్ నుంచి మే ట్వంటీ ఎయిత్ వరకు మనకు సేల్ అయితే నడిచింది ఆంటీ.
అవును
సో ఆ డేట్స్లో ఎవరైతే పర్చేస్ చేశారో అమౌంట్ ఇంత లిమిట్ అని ఏం లేదు, ఈవెన్ థౌజండ్ అయినా ఎంతదైనా కూడా.
అవును
సో వాళ్ళందరి నేమ్స్ మనము డ్రాలో,
అవును, అది న్యాయం అండి. ఎందుకంటే పదిహేను వేలే కొంటే లక్కీ డ్రా తీస్తాం అన్నది కరెక్ట్ కాదు. వెయ్యిలో కొన్నా ఎవరికొన్నా ఆ అదృష్టవంతులు. ఇప్పుడు ఈ లక్కీ డ్రా అంతే.
ప్రతి ఒక్కరు ఇంపార్టెంటే కదా ఆంటీ, అందుకని.
ఎందుకంటే ఈ లక్కీ డ్రాలో విన్ అయిన వారు అదొక సరదా అండి. ఆ లక్ నాకుంది అని చూసుకోవడం ఒక సరదా కదా.
అవును అవును.
మరి ఇంకా ఇవి ఏం చేద్దాం, తీసేద్దామా?
మీరు తీయాలి అని చెప్పి నేను ఇన్ని రోజులు కూడా ఆపాను అంటే యాక్చువల్గా ఫిఫ్టీన్ డేస్ అయింది, బట్ అన్ని మీరు కూడా బిజీగా ఉంటున్నారు కదా.
ఫస్టేనా? ఓకే, అవును అవునమ్మా.
సో ఈరోజు ఈ వీడియో ద్వారా ఇది కూడా
సో అందుకు లేట్ అయింది తప్ప తన చీరలు మాత్రం ఇవ్వనని కాదండో, ఖచ్చితంగా ఇస్తుంది.
లేదా అంటే
సరే అయితే ఫస్ట్ తీసేద్దాం, ఓకేనా?
ఫస్ట్. సో ఫస్ట్ లక్కీ విన్నర్ చూద్దాం ఆ లక్ ఎవరు అనేది.
ఓకే. ఏమంటే నేను కూడా కళ్ళు మూసుకున్నాను, ఎందుకంటే మా లైఫ్స్లో అలవాటు అయిపోయింది బాగా.
ఒక్క నిమిషం.
ఇలా
సో
ఎంత ఓపికగా అన్నీ రాసావు.
ఓకే, ఇది Bhagyalakshmi reference Uma madam. So నేను అనౌన్స్ చేస్తాను, మీరు మీ ద్వారా యాక్చువల్గా.
చెప్పండి.
సో భాగ్యలక్ష్మి గారు యాక్చువల్గా ఉమా ఇక్కడే ఉన్నారు, జస్ట్ ఇప్పుడే వస్తున్నారు. మన ఒక్కసారి రండి మేడం.
ఇట్రండి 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 రండి రండి రండి.
యాక్చువల్గా ఈ మేడం వాళ్ళ మేనత్త అనమాట. సో వేరే ఏరియాలో ఉంటారు.
ఓ అచ్చా
మనం సేల్ పెట్టినప్పుడు డైరెక్ట్గా షాప్కి వచ్చి తీసుకున్నారు. సో ఆంటీది వచ్చింది.
అచ్చా, మీ మేనత్త గారికి వచ్చింది
So lucky winner Bhagyalakshmi aunty, seven thousand worth free sari.
Bhagyalakshmi. బా గ్రేట్ కదా. వరలక్ష్మి తాను చక్కగా చీరతో చేసుకోండి.
ఏ ఏదైనా కూడా అందుకని.
ఈవిడ అనుకోకుండా వచ్చారు, వీళ్ళ మేనత్తకు వచ్చిందిటండి. సో ఆవిడకి ఆ చీర శ్వేత పంపిస్తారు. భాగ్యలక్ష్మి గారు, మీరు ధృతి శారీస్ నుంచి లక్కీ డ్రాలో ఫస్ట్ యానివర్సరీ సందర్భంగా జరిగిన ఆ సేల్స్ నుంచి కొంతమందిని, అంటే ఎవరైతే పర్చేజ్ చేశారో వారి నెంబర్స్ అని ఇందులో వేసి మేము శారీస్ ఇస్తున్నాం అని చెప్పింది కదా.
అవును,
ఏడు వేల రూపాయల ఖరీదు చేసే శారీని మీరు ఫస్ట్ అంటే ఫస్ట్ యానివర్సరీ సందర్భంగా ఫస్ట్ లక్కీ డ్రా విన్నర్ అంతే కదా.
సందర్భంగా. హా. అవును అవును, కంగ్రాచులేషన్స్ అంటే.
ఏడు వేల రూపాయల చీర అంటే మాటలా మరి చక్కగా. ఇక సెకండ్ మధ్యలో తీద్దాం, ఇచ్చేస్తారు కదా, దాచేయండి.
సెకండ్ వన్. అవును, ఎందుకంటే చీరలు కూడా ఆపలేము కదా, సో ఇది తీసేస్తున్నాను.
చాలా బాగున్నాయి కదా మరి.
నెక్స్ట్
సో ఫస్ట్ విన్నర్ చెప్పేశాము. ఇక సెకండ్ థర్డ్ ఉందండి. అవి చూసే ముందు కొన్ని శారీస్ మంచి కలర్స్ ఉన్నాయి, అవి చూసేసి చక్కగా అవి కూడా చూసేద్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. శ్వేత, ఈరోజు ఎటువంటి శారీస్ ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయి?
ప్యూర్ హ్యాండ్లూమ్చందేరి సీకో అంటే, సో మనం ఒక టూ టు త్రీ టైమ్స్ అయితే శారీస్ చూపించాం మన వీడియో ద్వారా.
నేను కొన్న నీ మాట కట్ట వచ్చాను.
అవును, పింక్.
ఇదే చీర పింక్ చీర కొన్నాను నీ దగ్గర, ఎన్నిసార్లు కట్టాను, సంవత్సరం అయింది.
అవునా ఆంటీ, మీరు చేసిన రీల్ ప్రతిసారి నాకు స్క్రీన్ షాట్ పెడతారు, ఈ శారీ వచ్చిందా అని అడుగుతూ ఉంటారు. బట్ నిజంగా ఆంటీ నేను చేయలేకపోయాను, రీస్టాక్ అనేది ఇంపాసిబుల్.
కానీ అంతమందికి అన్ని చీరలు ఇవ్వలేనులే. దానికి ఏంటంటేనంటే చక్కగా డార్క్ నేవీ బ్లూ వచ్చింది.
అవును,
అసలు ఆ బ్లౌజులు రకరకాల బ్లౌజులు వేసి ఆ చీరని ఎన్నిసార్లు కట్టాను. తర్వాత ఇది వేరే వాళ్ళ దగ్గర చెందేది, దీనికి బ్లౌజులు రకరకాలు వేసి బాగా కట్టాను.
రకరకాల మనం mix and match blouses designing చేసుకునే దాన్ని బట్టి ఆ శారీ లుక్ కూడా డిఫరెంట్ అవుతుంది ఆంటీ.
చెయ్యొచ్చు. అలాగే అది కూడా నాకు మూడు సార్లు డ్రై వాష్కి వెళ్ళి వచ్చేస్తుందండి. చేస్తున్న కొద్దీ ఫినిషింగ్ వచ్చి చాలా బాగుంది ఫ్యాబ్రిక్ కూడా.
సాఫ్ట్ సాఫ్ట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా, చాలా బాగుంటుంది.
సో ఇప్పుడు ఎంత ధర ఉంది ఏంటి?
యాక్చువల్గా ప్రైస్ అయితే లాస్ట్ టైం ప్రైజే పెట్టాము ఆంటీ, ఫైవ్ పర్సెంట్ పెరిగింది. బట్ నేను లాస్ట్ టైం ఏంటంటే మనము ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చాం, బట్ ఈసారి మాత్రం టెన్ పర్సెంట్ డిస్కౌంట్, ప్రైస్ పెరగకుండా అదే price five thousand two eighty five, ten percent discount,
అవును, అది కొంచెం పెరిగింది. అవును, ఇంకొక ఐదు తగ్గింది. సో అంటే మనకి ఎంతకు వస్తుంది after discount?
four thousand nine eighty ఆ ప్రైస్లో వస్తుంది అంటే
చాలా బాగుంది. ఫోర్ థౌజండ్ నైన్ ఎయిటీలో హాయిగా చందేరి సీకో శారీ. ఇప్పుడు ప్రస్తుతం ట్రెండింగ్ చందేరి శారీస్.
ట్రెండింగ్
సో చందేరి అనేటప్పటికి నైన్ టెన్ ప్యూర్కి వెళ్తే పట్టు అలాగే ఉంటుందండి.
పట్టులో. బట్ ఈ ఫ్యాబ్రిక్ ఏంటంటే ఆంటీ, యాక్చువల్గా మనకు సీకాన్ నేను చెప్తే తప్ప ఇది సింగిల్ పోగులో పట్టు అనే సేల్ చేస్తున్నారు, బట్ ప్యూర్ సీకో
నిజంగా కూడా నిజంగా కూడా కదా, సింగిల్ పోగులో కరెక్ట్ మాట చెప్పింది అమ్మాయి. ఇందులో నేను తీసుకున్న పింక్ ఆ రోజు యాదాలాపంగా అలా తీసుకున్నాను, నచ్చి నిజంగా కట్టే కొద్దీ కూడా షైనింగ్ వచ్చి ప్యూర్ పట్టు ఉన్నట్టే ఉంది.
పింక్. అవును, షైనింగ్ బాగుంది. అవును, ప్రతి వాష్ షైనింగ్ వస్తుంది ఆంటీ ఇది.
ఈ సీకో అనే మనకి సీకో అనేది ఏంటంటే ఒక కాటన్ పోగు, ఒక పట్టు పోగు, మీ అందరూ తెలుసు కదా. కానీ చాలా చోట్ల ఇది ఏంటంటే ఇప్పుడు అమ్మాయి చెప్పినట్టు కూడా, అంటే మన వాళ్ళు ఎవరు కాదండి, మన వాళ్ళందరూ సాధ్యమైనంతలో బెస్ట్ ఇస్తున్నారు.
బయట వాళ్ళు అవును
అలాగే నేను అందరినీ సెలెక్ట్ చేసుకుంటున్నాను. కానీ కొన్ని కొన్ని చోట్ల దీన్నే సింగిల్ వార్తో పట్టు అని చెప్తున్నారు.
పట్టు అని చెప్తున్నారు.
సో ఇవన్నీ మనకు అనవసరం. చందేరి సీకో శారీస్ ఇప్పుడు ధృతి శారీస్ నుంచి after discount nine thousand sorry five
Sorry, five thousand two eighty five after discount four thousand nine eighty.
అది ఫోర్ థౌజండ్ నైన్ ఎయిటీకి శారీ. ఇందులో కలర్స్ కలర్స్ ఉంటాయా?
కలర్స్ ఉన్నాయా ఆంటీ దీంట్లో?
ఓకే చూపించేద్దాం. అంతేనా? ఇద్దరం కలిసి తప్పు చూపించామా?
ఫైవ్ టూ ఎయిట్ ఫైవ్. లేదు లేదు ఆంటీ, ఫైవ్ టూ ఎయిట్ ఫైవ్ నేను అందుకే మళ్ళీ ఒక్కసారి చెక్ చేశాను.
కాకపోతే ఇంతకుముందు వీటి మీద ఫిఫ్టీన్ ఇచ్చింది, ఇప్పుడైతే రేట్ పెరిగింది, టెన్ పర్సెంట్ మాత్రమే ఇవ్వగలుగుతున్నారు. అప్పుడు మనం స్పెషల్ ఆఫర్ ఇచ్చాం
నాకు తెలిసి డిస్కౌంట్ ఇంకా తగ్గుతుందా ఆంటీ? ఫోర్ నైన్ ఎయిట్ జీరో కాదు, ఫైవ్ టూ ఎయిట్ ఫైవ్ అంటే మనకు ten percent and five hundred తగ్గుతుంది కదా, ఫోర్ సెవెన్కి వస్తుంది.
ఫైవ్ హండ్రెడ్ ఫోర్ బ్రహ్మాండంగా వస్తుంది.
అందుకే కానీ నాకు అదొక డౌట్ ఉండే.
అచ్చా,
ఈ ఆరెంజ్ కూడా లాస్ట్ టైం ఒక టెన్ టు ఫిఫ్టీన్ మెంబర్స్ అడిగారు ఆంటీ. మళ్ళీ రీస్టాక్, కానీ ఒకటే పీస్ అవైలబుల్ అంతే.
అందులో ఎవరు లక్కీయో చూసుకోండి అంతే. ఇవి బాగుంటాయండి. ఆల్రెడీ నేను వాడాను, ఇంక వాడుతున్నాను, మీ అందరూ వాడుతున్నారు, నేను చెప్పేదే ఉంది.
హా, మనము ఈ ఆరెంజ్ ఒక యుఎస్ క్లయింట్కి బ్లౌజ్తో సహా చేసి పంపించాము, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది.
ఓ ఇది కూడా బాగుంది. ఇది అదే
మెరూన్లో సేమ్ ఈరోజు చూపించేవన్నీ చందేరి సీకోనే అంటే హాయిగా.
అలాగే జర్నీస్కి వాటికి హాయిగా ఉంటాయి కదా.
అండ్ ఈ పోల్కా డాట్స్ ఏదైతే ఉందో అంటే ప్యూర్ హ్యాండ్లూమ్ కదా, శారీ మొత్తం ఒకే డిస్టెన్స్ ఉంటుంది.
అదే విచిత్రం కదా.
మీరు ఒకసారి చూస్తే మాత్రం ఎక్కడా కూడా దూరం అనేది ఉండదు.
ఎక్కడ చక్క దగ్గర దగ్గర ఈ వీటికి ఎలాగో అలాగే వస్తుంది.
సో బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది రన్నింగ్
ఈ పోల్కా డాట్ అనేది ఏంటంటే శారీ మొత్తం ఇది చాలా బాగుందండి.
మొత్తం వచ్చేస్తుంది.
మనకి ప్యూర్ చందేరి పట్టులో కూడా ఈ పళ్ళు ఇవ్వరు, అంత బాగుంది.
ఇవ్వరు.
ఇది కూడా అదే price.
Same price five two eight five, ten percent discount. So ఇప్పుడు నెక్స్ట్ మనకు వచ్చే వరలక్ష్మి వ్రతాలు కానివ్వండి, మంచి మంచి కలర్స్ అన్నమాట, బ్రైట్ కలర్స్.
చాలా బాగుంది. కలర్స్ సో రెండు కూడా మంచి కలర్స్ అండి. ఇక ప్యూర్ కట్టుకున్నట్టు ఉంటాయి, జర్నీస్కి బాగుంటాయి, చిన్న చిన్న ఫంక్షన్స్కి బాగుంటాయి, మీ ఇష్టం.
సో దీంట్లోనే మనకు బార్డర్ చేంజ్ తోటి ఇది జరీ బార్డర్ కాకుండా ప్లెయిన్ బార్డర్ వచ్చేస్తుంది.
ప్లెయిన్ బార్డర్ చక్కగా పళ్ళులో మాత్రం డ ఎక్కువ వచ్చాయి కదా.
పర్పుల్కి పింక్ కాంబినేషన్.
ఇది ఎలాగో ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుందండి, దానికైనా వెళ్ళిపోవచ్చు.
ఏదైనా కాంట్రాస్ట్ బార్డర్ కలర్ వేసుకున్నా కూడా బాగుంటుంది ఆంటీ.
కాంట్రాస్ట్ అంటే అది కూడా స్టిచ్ చేయించుకుని ఉంచుకుంటే ఒకసారి అది, ఇంకోసారి నాది ఇలా బ్లౌజ్ వేసుకుని అట్లా మనం రకరకాలుగా చీరని ఒక ఒక ఏడెనిమిది సార్లు కట్టేయచ్చండి.
అకేషన్కి తగ్గట్టుగా. అవును
అందరూ కొత్త చీర అనుకుంటారు.
అవును. దీంట్లో ఇంకొక కలర్ ఇవ్వాలి.
రెండు కలర్స్ కూడా బాగున్నాయి కదా. అన్నీ ఒకటే ధర.
అన్ని same price five thousand two eighty five, ten percent off.
మళ్ళీ పింక్ వచ్చింది. నేను తీసుకుంటే మళ్ళీ శ్వేతకి పింక్ తేలేదు కదా,
యాక్చువల్గా <laughs> నిజంగా ఆంటీ, అంటే కష్టం అయిపోతుందా ఆంటీ ఈ కలర్స్.
కష్టం అయిపోతుంది. ఇది కూడా చాలా బాగుంది శారీ, మంచి శారీ, చక్క
కలర్స్ కూడా బ్రైట్లో బాగున్నాయి, పేస్టల్స్లో కూడా చాలా బాగున్నాయి. అంటే కొన్ని కల్నేత షేడ్స్ వచ్చేసరికి డిఫరెంట్గా ఉంది.
చాలా బాగుంది, చాలా బాగున్నాయి. ఇవి మనకిప్పుడు అంటే తన రేట్ చెప్పేసింది కదండి, five thousand two fifty ఆ టూ ఎయిటీ ఆ రేంజ్లో ఉన్నవి ఫోర్ థౌజండ్ సెవెన్ ఎయిటీ ఆ రేంజ్లో వస్తాయి.
two eighty five అంతే అంతే అండి.
సో ఇందులో కలర్స్కి వెళ్దాం.
సో దీంట్లో మనకు డార్క్ పింక్లో ఉందా అంటే యాక్చువల్గా బార్డర్ ఇది కొంచెం చేంజ్.
బాగుంది
ఇది సేమ్ మనకు పట్టు శ్రీదేవి హీరోయిన్ శ్రీదేవి ఒక సినిమాలో కడుతుంది పట్టులో, సేమ్ మళ్ళీ మనకి ఇప్పుడు సీకోలో
పట్టు కడుతుంది. అవును, పట్టు కంటే కూడా వాళ్ళు చందేరి కూర బాగా కట్టేవారు.
కూర చాలా అసలు.
శ్రీదేవి అది ఏం సినిమాలు గుర్తు రావట్లా, ఎప్పుడు శోభన్ బాబుకి ఇద్దరు వైఫ్లు ఉంటారు చూస్తారా, ఆ సినిమాల్లో కట్టారు వాళ్ళు.
<laughs>
చాలా నిజంగా జయప్రద గారు ఒకటి ఏమో వాళ్ళు భలే తలుచుకుంటున్నాం అండి.
అవును
ఈ చీరలు కాదు కానీ నిజంగా వాళ్ళు తలుచుకోవడం చాలా గొప్ప విషయం.
అవును.
అలాంటి ఆర్టిస్టులు మళ్ళీ మనం చూడం. జయప్రద గారు, శ్రీదేవి గారు, తర్వాత మన జయసుధ గారు బాగా కట్టేవారు ముగ్గురు కూడా.
ఆర్గన్జా యాక్చువల్గా అప్పటి నుంచే ఫ్యాషన్ అంటే చాలా.
అప్పటి నుంచే ఉంది, ఇప్పుడు కాదు అసలు. సాగర సంగమం మళ్ళీ చెప్పారని కాదు కానీ అలాంటి టైంలో ఆ సినిమాలో అసలు నిజంగా చెప్పాలంటే శ్రీదేవి గారికి ఏమో ఈ డాట్స్ ఒక రకం అందం ఇచ్చేది, జయప్రద గారికి ఏమో ఒక డిజైన్ వచ్చేది.
అవును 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 <chuckles>
మీరు సాగర సంగమం చూస్తే మొత్తం చందేరి చీరలే కదా, అసలు సూపర్ శారీస్.
<chuckles> అవును ఆంటీ, కరెక్ట్ అది.
తర్వాత ఈ చీరలు మనకి ప్యూర్ పట్టు రమ్యకృష్ణ గారి సెకండ్ ఇన్నింగ్స్ అని చెప్పచ్చు.
హ్మ్.
సోగ్గాడే చిన్ని నాయన దగ్గర నుంచి మళ్ళీ వెలుగులోకి తెచ్చారు ఆవిడ.
ఆ! ఆర్గాన్జా అండ్ పట్టు ఎన్ని డిజైన్సో అసలు.
పట్టు ఆల్మోస్ట్ ఆర్గంజా కంటే కూడా మొత్తం చందేరి కట్టారు ఆవిడ.
చెన్ అవును.
బ్లౌజులు డిజైన్ డిజైన్గా చేసి. సో మీరు అలా కట్టడం ఆ అన్నట్టు ఈ మనదే వేరు, ఆ చీరలు వేరు.
హ్మ్. <chuckles> అవును ఆంటీ.
మనల్ని మనం ఇమాజిన్ చేసేసుకునేవాళ్ళం అనమాట. మేము చీర కట్టేటప్పటికి అలా రమ్యకృష్ణలా ఫీల్ అయిపోయేవాళ్ళం, అలా జయప్రదలా ఫీల్ అయ్యేవాళ్ళం.
అవును. <laughs>
సో తర్వాత నెమలికంఠం రంగు, ఇది కూడా బాగుంది.
ఆ! దీంట్లో కూడా ఇంకొక కలర్ అవైలబుల్ ఉందా ఆంటీ?
ఈసారి బాగా వచ్చాయి కదా, ఎందుకంటే పళ్ళులో వీవింగ్ చాలా బాగుంది, మంచిగా ఉంది.
Peach pink. ఆ! డిజైన్స్ చేంజ్ అయినాయి. పళ్ళులో కూడా కొంచెం హెవీగా ఇచ్చారు. జరీ పళ్ళు కాకుండా.
టూ కలర్స్ కూడా బాగున్నాయండి, రెండు బాగున్నాయి.
హ్మ్. అన్నీ సేమ్ ప్రైజెస్ ఆంటీ. ప్రైస్ చేంజ్ ఏం లేదు.
మనం నెక్స్ట్ చూసే ముందు వీడియోని మీరు స్కిప్ చేయకండి. అలాగే సెకండ్ విన్నర్ని మనం అనౌన్స్ చేద్దాం.
అనౌన్స్ చేద్దాము.
Next pastel shade,
light peach అంటే ఇది మనకు మస్క్ మిలన్ అంటాం చూడండి ఆంటీ, కర్బూజా ఆ కలర్‌లో అన్నమాట.
తర్బూజా కలర్ కొత్తగా చెప్పావు, బాగుంది కదా తర్బూజా కలర్.
ఆ!
ఇప్పుడు నీకు మళ్ళీ ఏదైనా డిజైనర్ బ్లౌజ్ అలా చేసుకోవచ్చు, ప్లెయిన్ వేసుకోవచ్చు, మీ ఇష్టం.
ఆ! ఏదైనా కాంట్రాస్ట్ చేసుకోవచ్చు.
ఇందులో కలర్ ఏమైనా దొరుకుతుందా?
దీంట్లో ఉందా ఆంటీ? గ్రేయిష్ బ్లూ కలర్‌లో ఉంది ఇంకొక కలర్.
చాలా బాగుంది. ఇదేంటి చీరలు మాకు విన్నర్ చెప్తారన్నారు, చీరలు చూపించారు అని అనుకోవద్దు, ఈ కలర్ బాగుందని ఇందులోకి వెళ్ళిపోయాం.
<chuckles> అవును.
మరి అలా అనుకుంటే నెక్స్ట్ వచ్చే కలర్ ఈ పింక్ ఇంకా బాగుంది కదా.
పింక్ చాలా బాగుంది ఆంటీ.
అసలు ఈ డాట్స్ తోటి ఎంత బాగుందో చూడు అసలు. సో సరేలేండి, ఇంకా మేము ఆ విన్నర్ని తీసేద్దాంలే పాపం.
ఆ! ఓకే ఆంటీ, తీసిద్దాం.
మళ్ళీ కళ్ళు మూసుకుంటున్నానండి. సో ఈ Second lucky winner.
Second winner. Winner five thousand worth sari ఫ్రీగా.
నేను ఇలా అంటున్నప్పుడు మా కెమెరామెన్ చూపించాలి, ఓన్లీ నా చెయ్యిని మాత్రమే.
<laughs> సో చూద్దాం aunty. Second lucky winner Vaishnavi.
మా మనవరాలి పేరు.
<chuckles> Vaishnavi congratulations అండి.
ఎక్కడ ఉంటారు ఆవిడ?
సెకండ్ ఇక్కడే దగ్గరలోనే ఉంటారా ఆంటీ?
నా ఐడియా అంతా మీ నాగోలో తీసేస్తుందా?
ఆ! ఇక్కడే నాకు ఇంత <chuckles> ఇగ అది లక్కీ ఆంటీ అంతే.
మా దూరం వాళ్ళకి రాదా? అంతే అంతే, మనం ఏం చేయలేము. ఎందుకంటే తనకి నాగోల్లో రెగ్యులర్ క్లయింట్స్ బాగున్నారు.
ఆ! యాక్చువల్‌గా ఆంటీ ఈ వైష్ణవి తను అసలు శారీస్ ప్రిఫర్ చేయదు. తను వర్కింగ్ అనమాట. వెరీ రేర్‌గా ఇయర్లీ వన్స్ కూడా రాదు. బట్ లాస్ట్ మంత్ వచ్చింది. <chuckles>
గ్రేట్ అమ్మా, కంగ్రాట్స్ నీకు.
<chuckles>
మీరు చక్కగా ఐదు వేల రూపాయల ఖరీదు చేసే చీరని గిఫ్ట్గా పొందారు.
ఆ! తీసుకోవచ్చు. హ్మ్.
చాలా బాగుంది ఈ కలర్, ఇది కూడా చాలా బాగుంది కదా.
ఇది పింక్ ఏంటంటే మనకు మిఠాయి పింక్ ఏదో అంటారు కదా ఆంటీ.
పీచు మిఠాయి పింక్ <laughs> చాలా బాగుంది.
ఆ! ఆ కలర్‌లో కొంచెం త డల్‌నెస్.
ప్యూర్లో కూడా పళ్ళులు ఇంత డిజైన్ ఇవ్వరు.
హ్మ్. వీవింగ్ కూడా మొత్తం ఫుల్‌గా వస్తది ఆంటీ వీవింగ్ కూడా.
చాలా బాగుంది, చాలా బాగుంది. ఇది కలర్ బాగుంది. రెండు కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి.
కొంచెం మెజంతా షేడ్‌లో వచ్చింది.
మెజంతా షేడ్ రెండు బాగున్నాయండి. ఈ డాట్స్ కూడా చాలా బాగా, వీవింగ్ కూడా చాలా బాగా వచ్చింది.
ఆ! డిఫరెంట్‌గా ఇచ్చారు. ఫ్లవర్ బూటాతోటి కొంచెం పెద్ద డిజైన్ ఆంటీ.
మంచి మనకి మంచి బడ్జెట్ రేంజ్లో ఫ్యాన్సీ చీర కొనుక్కునే ధరలో చక్కటి చందేరి శారీస్ అండి. ఇవి క్వాలిటీ కూడా ఎలా ఉన్నాయంటే మనకి ప్యూర్ పట్ల, ఎందుకు నేను కడుతున్నాను కదా పింక్, మీకు ఇంకా అదే నిదర్శనం, ఇంకేం చెప్తాం.
హ్మ్. అవును.
<laughs> ఇది లెమన్ ఎల్లోతో హైలైట్ చేయొచ్చు,
ఆ! సీ గ్రీన్‌కి మంచి ఇది ఇది కాంట్రాస్ట్ మీరన్నట్టుగా ఇది వేసుకుంటే చాలా బావుంటుంది.
అలా వేసుకోవచ్చు, చాలా బాగుంది. ఇది నేనా ధర పెరుగుతుందా?
సేమ్ ప్రైస్ ఆంటీ. అన్నీ same price five thousand two eighty.
Same price. ఈ యాష్కి లెమన్ ఎల్లో ఎంత బాగుందండి.
హ్మ్.
చాలా పూర్తి యాష్ కూడా కాదు, ఒక రకమైన డిఫరెంట్ బ్లూ, బ్లూయిష్, దానికి లెమన్ ఎల్లో ఇచ్చారు మీనాకారి వర్క్.
ఆ! మనకు బ్లూయిష్ గ్రే వస్తుంది. కల్నేత షేడ్ అన్నమాట.
సో ఇవి కూడా బాగున్నాయి, రెండు బాగున్నాయి.
అమ్మో, అసలు ప్యూర్కి ఇచ్చినట్టుగా ఉన్నాయి కదా శ్వేత.
బూటీ డిజైన్ హ్యాండ్లూమ్ కదా ఆంటీ, సో వాళ్ళు కూడా కొంచెం కొత్తగా ట్రై చేస్తున్నారు.
అవును, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది, ప్లస్ లెంత్ విడ్త్ కూడా చాలా బాగుందండి.
అన్ని ఫుల్గా ఉంటాయి మనకి. సిక్స్ పాయింట్ త్రీ మీటర్స్ ఉంటుంది విత్ బ్లౌజ్.
చాలా బాగుంది. నన్ను అడిగితే బ్లౌజ్ నీకు తీసి దాని హింస కంటే కూడా కొంచెం మనం ఫ్యాట్ ఉండి అట్లా ఉంటే వదిలేసి ఇంకా ఏదైనా సిల్వర్, ఒకసారి గోల్డ్, ఒకసారి లెమన్ ఎల్లో అలా హైలైట్ చేసుకుంటూ వెళ్ళచ్చు.
వదిలేయచ్చు, కాంట్రాస్ట్ చేసుకోవచ్చు.
ఇది కూడా కలర్ చాలా బాగుంది. అయితే ఇవి మనకి దీన్ని ఏమంటారు, సీక్వానిక ఏదోలా దూరంగా ఉంటుందని అనుకోకర్లా, ఈ గ్యాప్లో బుటీస్ వచ్చేస్తాయి.
వచ్చేస్తుంది.
నువ్వు చూపించే కలర్ కూడా చాలా బాగుంది. ఈ కలర్ చాలా బాగుంది.
పర్పుల్.
చంద్రకాంత కలర్ అంటే ఒకప్పుడు నాకు పెద్దగా బాబా ఏం బాగుంటుంది అన్న, కానీ వన్స్ ఇది బెనారసి పట్టు కట్టాక ఎంత బాగుందో చీర నాకు ఒంటికి, అప్పుడు అనిపించింది ఓహో స్కిన్ టోన్ మరీ స్కిన్ బాగున్న అంటే కలర్ బాగున్న వాళ్ళే అక్కర్లా, చావని చాయ్ వాళ్ళు, తర్వాత కొంచెం తగ్గు ఛాయ్ ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా మీరు ఈ చీర కట్టచ్చు అండి.
అవునండి, బాగుంటుంది. అవును అవును బాగుంటుంది ఆంటీ. మీరు అన్నట్టు మీడియం టు నార్మల్ కాంప్లెక్షన్స్కు చాలా బాగుంటుంది.
ఎవరైనా కట్టచ్చు, ఎందుకంటే నిండుదనాన్ని ఇస్తుంది.
అవును.
చాలా బాగుంది.
సో నెక్స్ట్ డిజైన్ ఏంటంటే half and half, half tissue half పట్టు వస్తుంది.
కానీ చాలా బాగుంది కదా.
మంచి రెడ్, బ్రైట్ రెడ్, మిర్చి రెడ్ అంటాం కదా ఆ కలర్లో.
Half tissue
Half tissue zari weaving, half పట్టు. ఇది మనకు సీకో వచ్చేస్తుంది,
పట్టు చీర అంతా చక్కగా పళ్ళు అంతా మనకి మీనాకారి వీవింగ్ తోటి అందంగా వచ్చింది.
మీనాకారి వీవింగ్ ఉంటుంది. సో బ్లౌజ్ ఏంటంటే ప్లెయిన్ టూ సైడ్స్, అంటే సేమ్ హాఫ్ అండ్ హాఫ్ వస్తుంది అనమాట.
దీని బ్లౌజ్ ఎప్పట్లానే ప్లేన్ హాఫ్ అండ్ హాఫ్ అండ్ వస్తుంది, ఇలా వస్తుంది. అప్పుడు ఈ బ్లౌజ్కి వెళ్ళొచ్చు కదా.
వెళ్ళొచ్చు. ఇది స్లీవ్స్కి వేసుకోవచ్చు, ఇది బాడీకి వేసుకోవచ్చు, బాగుంటుంది.
చాలా అందంగా ఉంది చీర. ఇది కొత్తగా ఉంది, సీకోలోనే ఇంత బాగా వచ్చిందా?
డిఫరెంట్గా ఉంది. లాస్ట్ టైం కూడా మనం చేసామా ఆంటీ, టూ కలర్స్ ఇచ్చాము.
అవునా, నేను మర్చిపోయి ఉండుంటాను.
మళ్ళీ అంటే కొంచెం బూటా డిజైన్ చేంజ్ చేశారు గ్రీన్ కలర్లో.
చాలా బాగుంది. ఇది ధర ఎంత ఉంది?
Same price five thousand two eighty five, మనకు టెన్ పర్సెంట్ ఆఫ్ వస్తుంది.
చాలా చాలా బాగుంది. ఇక్కడ అయిపోయాను, ఏ చీర తీసుకోను.
<laughs> నిజంగా ఆంటీ మీరు అన్నట్టు <chuckles> తీసుకుంటే <laughs> ఫస్ట్ అడుగుతారా ఆంటీ, మేడం ఏం తీసుకున్నారు అంటారు.
అమ్మాయి ఆ అమ్మాయి నవ్వులో ఎంత ఇబ్బందో చూసారా? ఆ మేడం మీరు మళ్ళీ తీసుకుంటే నేను తేలేను అని దండం పెట్టడం కోసం. ఎంత బాగుంది.
ఫస్ట్ ఒక రెండు కమెంట్స్ వస్తాయి, ఆ మేడం ఏం తీసుకున్నారు అంటారు.
అయ్యో బాబోయ్.
ఏం తీసుకోలేదు అంటే అప్పుడు
ఎంత బాగుంది అసలు ఇది. ఇందులో కలర్స్ తర్వాత మనం దొరకడం కష్టమా?
లేదు. కష్టం అంటే హ్యాండ్లూమ్స్ కదా ఆంటీ, వాళ్ళు ప్రతిసారి డిజైన్ చేంజ్ చేస్తున్నారు, కలర్స్ కూడా చేంజ్ చేస్తున్నారు.
అయ్యో.
అంటే వాళ్ళకు కూడా మూమెంట్ని బట్టి డిసైడ్ చేస్తున్నారు.
అంటే ఒకవేళ ఇప్పుడు ఇది చాలా బాగుంది, మరి నాకు కూడా బాగా నచ్చింది, తీసుకోలేను, మీ సబ్స్క్రైబర్ల కోసం వదిలేయాలి.
Order aunty forty five days
వస్తాయి ఫార్టీ ఫైవ్ డేస్ అయితే వస్తాయి.
ప్రీ ఆర్డర్ అంతే.
మరి అంతే, మీరు వెయిట్ చేయగలిగితే. కానీ పెళ్ళిళ్ళు వంటివి ఉన్నప్పుడు గిఫ్టింగ్ పర్పస్గా చాలా బాగుంటాయి.
రిటర్న్ గిఫ్ట్స్కి యాక్చువల్గా మొన్న ఒక కస్టమర్ వచ్చారు మహబూబ్ నగర్ నుంచి. ఒక కస్టమర్ లావెండర్లో కట్టుకున్నారంట, వాళ్ళది గృహప్రవేశం. సో వాళ్ళని అడిగితే ధృతి శారీస్ అంటే వాళ్ళు ఆన్లైన్లో చూస్తే దగ్గరే ఉందంట లొకేషన్.
ఓ
అప్పటికప్పుడు వచ్చి ఫైవ్ శారీస్ తీసుకున్నారు దీంట్లో.
Thank you అండి, బాగుంది.
అంటే మీవి చూస్తున్నారా ఆంటీ, అంటే జెన్యున్గా ఫాలో అవుతున్నారు?
చూస్తున్నారు చాలా. అసలు నాకు నా వెనకాల ఉన్న శక్తి నాకే చాలా ఆశ్చర్యం వేస్తుందండి.
<chuckles>
అందుకే దయ్యుంచి మిగతా వాళ్ళతోటి మమ్మల్ని పోల్చకండి.
అవును.
మేము అందరం కూడా అంటే కొనేవారు మేము, వీళ్ళు అందరం ఒక అండర్స్టాండింగ్ తోటి వెళ్తున్నాం.
<chuckles> అవును.
ఇది ఒక ప్లాట్ఫామ్.
ఆ!
ఈ అమ్మాయి దగ్గర చీరలు బాగుంటాయని నేను డే వన్నే చెప్పాను. ఎందుకంటే మేము ఇక్కడ అపార్ట్మెంట్స్లో ఉండేవాళ్ళం, మీ అమ్మాయి దగ్గరే కొనేవాళ్ళం.
హ్మ్.
కానీ ఆ అమ్మాయి వెలుగులోకి రావాలి, మీ అందరికీ తెలియాలంటే నాలాంటి వాడు ఒక ప్లాట్ఫామ్ ఉండాలి.
ఆ! ఒక అవును.
ఉండగలిగితేనే. ఇప్పుడు తన యూట్యూబ్ ఛానల్ చెప్తే పెడితే రాదా అని అనకండి, కష్టం అది. ఎందుకంటే వాళ్ళు తెలుసు ఆ కష్ట నష్టాలు.
హ్మ్. అవును.
మా ద్వారా కొంచెం మనకు అందరూ కనెక్ట్ అయ్యి ఉన్నారు కాబట్టి ఇప్పుడు నేను కాదు ఇంకొకళ్ళు ఎవరో ఒకళ్ళు.
<laughs>
సో దీన్ని ఏంటంటే మేము ఒక ప్రొఫెషన్గా మలచుకున్నాం అంతే తప్ప దీని మీద ఏదో సెటిల్ అయిపోయేలాగా నిజంగా కష్టం ఇది.
అంటే చేసిన ప్రతి వీడియో సేల్ అవ్వాలనే ఉద్దేశంతో చెయ్యము ఆంటీ.
లేదు, చెయ్యం, తెలుస్తాయి.
ఎందుకంటే మన దగ్గర ఏముంటున్నాయి అనేది తెలుస్తూ ఉంటాయి అనే ఉద్దేశం.
సో ఇవాళ కాకపోయినా రేపు అనే రోజున మాలాంటి వాళ్ళ హెల్ప్ అవసరం లేకుండా వాళ్ళు నిలదొక్కుకోవాలంటే ఈ రోజున ఇలాంటివి తప్పవండి.
ఆ!
ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు ఏమంటూ ఉంటారంటే ఇక పని పాట లేదు, ఎప్పుడు షూటింగ్లో తిరుగు ఎట్లా అంటారు. నిజంగా తిరగాలంటే నాకు ఒళ్ళు నొప్పులు కాళ్ళు నొప్పులే.
అవును.
కానీ ఇంత మంచి చీర మీ ఇంటి ఫంక్షన్కి నాలుగు వేల ఏడు వందల యాభై రూపాయలు మీకు అందించాలంటే మా అలాంటి ఛానల్ ఉండాలి.
అవును. అవును.
లేకపోతే ఈ అమ్మాయి ఇంత మంచి ధరకి ఇస్తోంది, ఇంత మంచి క్వాలిటీ అనేది తెలియాలి అంటే ఎలా తెలియాలి?
తెలియాలి గదా ఆంటీ ఫస్ట్‌లీ. ఆ! మాకున్న సబ్‌స్క్రైబర్స్ తోటి అది లిమిటెడే అయిపోతుంది.
లిమిటెడ్ అయిపోతుంది. మా వల్ల ఏమవుతుందంటే విస్తృతం అవుతుంది ఇంకా చాలామంది.
అందుకని అవును.
సో ఇటువంటి దాని అంటే నేను ఏదో చేశాను, ఉద్ధరించాను, తప్పు పట్టకుండా అని నేను అంటలేదు. కానీ దీని వెనకాల ఇంత ఉంటుందండి, అది ఒక్కటే అర్థం చేసుకుంటే చాలు.
హ్మ్. అవును. <chuckles>
ఈ రెండు చీరలు బాగున్నాయి, మరి తీసుకుంటే ఏంటి పరిస్థితి?
ఆ! తప్పకుండా ప్రీ ఆర్డర్ ఆంటీ చేస్తా.
ఇస్తావా ఇంక అంతేనా?
ఆ! ఆ!
కానీ ఎవరిదైనా ఫంక్షన్ ఉంటే ఏమనుకుంటారో ఏమో అని.
<chuckles>
సూపర్ అండి. ఆ ఇచ్చే అమౌంట్కి అసలు ఈ చీర ఏంటి అసలు ఎంత బాగుంది, చాలా బాగుంది.
అవును.
ఇంకా ఇవి సటిల్డ్గా మన శ్వేత స్టై మార్క్ శారీస్ కూల్గా అలా.
లావెండర్. ఆ! <chuckles> కలర్స్. <laughs>
నిజంగా నేను పింక్ తీసుకుంటే ఎన్నిసార్లు కట్టాను ప్రయాణాలకైతే.
అవును.
ఇప్పుడు విజయవాడ షూట్స్కి వెళ్తాను కదా, ఒకసారి దిగిన వెంటనే డ్రెస్సులు వేసుకుంటా, ఒకసారి చీరతో వెళ్తాను.
చే అవును.
అలా నేను ఆ చీర ఎక్కువ ప్రిఫర్ చేస్తాను.
కంఫర్టబుల్‌గా. ఆ!
వెంటనే చెయ్యి అలా మళ్ళీ మళ్ళీ ఏం కడతామని ఒకసారి వెనక్కి ఆగుతా, కట్టలేదు.
ఆ! అవును. ఎందుకంటే ఫ్రీక్వెంట్‌గా గూడా కట్టుకోలేరు గదా ఆంటీ.
సో అలా బాగుందండి.
అవును.
మీరు గిఫ్టింగ్ పర్పస్గా, శుభకార్యాలకి, వరలక్ష్మి వ్రతానికి బెస్ట్ ప్రైస్, బాగుంది.
హ్మ్. దీంట్లో ఇంకొకటి లైట్ సీ బ్లూ షేడ్‌లో ఉంది.
ఇదో కలర్ బాగుంది. ప్రతి దాంట్లో కూడా రెండు రెండు వచ్చాయి.
Two two colours.
okay, Next design ఇది కూడా బాగుందండి. ఓన్లీ మీనాకారీలు ఏమీ లేవు, silver and gold leaves type కింద ఇచ్చారు.
ఆ! బార్డర్ ప్లెయిన్ ఇచ్చారు.
కాటన్ బోర్డర్ వచ్చింది, చాలా బాగుంది.
హ్మ్.
ఇది కూడా అంతే ధర.
Same price.
ఇందులో కలర్
అంటే దీంట్లో ఏంటంటే డిజైన్ సేమ్ వచ్చింది బాడీలో, బట్ మనకు మళ్ళీ జరీ బార్డర్ ఇచ్చారు.
కానీ కలర్ బాగుంది కదా, ఆ కలర్ కూడా చాలా బాగుంది.
మంచి గ్రీన్ కలర్. డిఫరెంట్‌గా ఉంది.
అవును, అప్పుడు మనకి శ్వేత ఇంకా వీడియోలోకి రాలా. నేను శ్వేత దగ్గర నీకు అప్పుడు ఇదే చీర కొన్నాను, గుర్తుందో లేదో, చందేరి చీర మా నా ఫ్రెండ్కి అండి.
ఆ! <laughs> ఆ!
అప్పుడు తన వీడియోస్ అది రాలా.
అవునా ఆంటీ?
మా ఫ్రెండ్ ఊరి నుంచి వస్తే తనకి బొట్టు పెట్టి పెడదామని చెప్పి నేను ఇదే చందేరి.
ఇదే తీసుకో. అవును.
ఇప్పుడు మనం మా సబ్స్క్రైబర్లకి కదా రాయల్ బ్లూ
అంతే. మంచి రాయల్ బ్లూ డిజైన్స్ కూడా, అంటే ఏ శారీకి ఆ శారీ డిఫరెంట్గా, అంటే రెగ్యులర్ బూటీ స్టైల్ అని కాకుండా కొంచెం డిఫరెంట్గానే తీసుకున్నారు.
చాలా బాగుంది. ఒకటి ఏంటంటే ప్యూర్ వద్దు, ఇప్పుడు పదివేలు పెట్టి మాకు పెట్టం, ఇప్పుడు మాకు పది అంటే అందరూ కొనాలని లేదు కదండి.
అంటే ప్రైస్ అని కూడా కాదు అంటే కొన్ని అకేషన్స్కి పట్టు కట్టలేం. ఇప్పుడు గుళ్ళైనా కానివ్వండి, పూజలైనా, ఏదన్నా వేరే అకేషన్కి వెళ్ళినప్పుడు ప్రిఫరబుల్ ఇది హాయిగా,
హాయిగా ఉంటుంది, కూల్గా ఉంటుంది, చీర కూడా పాడవదు,
మరీ గ్రాండ్గా ఉండదు, అలా అని మామూలు శారీ లాగా ఉండకుండా బాగుంటుంది.
హాయిగా మంచి క్లాస్ లుక్ ఉంటుందండి. ఇది కూడా కలర్ ఒకటే వచ్చింది.
సో దీంట్లో ఇది ఒకటే డిజైన్ అంటే ఒకటే డిజైన్.
ఓకే, నెక్స్ట్ శారీ ఇది కొంచెం యాపిల్ గ్రీన్ అలా వచ్చింది కదా,
మనకు కొంచెం కల్నేత షేడ్. సో బూటీ డిజైన్స్ ఉంది.
కానీ అసలు పట్టు చీరలు ఇచ్చినట్టుగానే వాళ్ళు వీవర్స్ మంచి క్వాలిటీ ఇచ్చారు, చాలా బాగున్నాయి.
డిజైన్స్ అయితే అవే డిజైన్స్ ఆంటీ.
ఈ రెడ్ బ్లౌజ్తో కూడా మీరు హైలైట్ చేసుకోవచ్చు.
మీనాకారి వచ్చింది కాబట్టి చాలా బాగుంటుంది. అండ్ దీంట్లో మనకు ఆనంద బ్లూ కలర్లో ఒకటి వచ్చింది ఆంటీ, రెండు కలర్స్.
ఓ చాలా బాగుంది బ్లూ. ఈ రెండు కలర్స్ కూడా బాగున్నాయి. కొంచెం అన్నీ కూడా కొత్త కొత్త కలర్స్లానండి, మనకి రెగ్యులర్ శారీస్లా కాకుండా కొత్త కొత్త కలర్స్. ఇది కూడా చాలా బాగుంది
సో ఇది మళ్ళీ మనకు బార్డర్లో కూర కలర్ రెడ్ ఇచ్చేసి, కలర్ కూడా మనకి ఇదేంటంటే డార్క్ బ్రౌన్ కాకుండా కొంచెం లైట్గా ఇచ్చారు.
కదా, అలా వచ్చింది. మంచి meenakari weaving red colour blouse వేసుకున్నా కూడా సరిపోతుంది.
రెడ్ కలర్.
ఇందులో కల్నేత అసలు ప్యూర్ ఉన్నట్టున్నాయి మా వీవింగ్ బుటీ కానీ బుటీ క్వాలిటీ కానీ అసలు అందరూ కొనేసి ఉన్నారు.
ఇట్లాంటి కలర్స్ అన్ని కల్నేత కలర్స్ ఏ ఉంటాయి మనకు.
ఇంక నేను మళ్ళీ చెప్పక్కర్లేదు.
ఇంటర్ లాకింగే
ఎంత ఇంటర్లాక్ అయినా ఇంటర్లాక్ వీవింగ్ ఇచ్చారు, ఎక్కడ అసలు క్లాత్ అంతే. ఇందులో కలర్ ఏదైనా లే.
లేదా అంటే సింగిల్ కలర్,
నెక్స్ట్ సారీ మనకి కాటన్ బార్డర్ తోటి వచ్చిందండి, మంచి బ్లూ. ఇది కూడా అంతే, silver and gold, చాలా బాగుంది.
same gap border స్టైల్లో ఇచ్చారు.
ఇందులో కలర్స్ సింగిల్.
సింగిల్.
మనం థర్డ్ లక్కీ విన్నర్ మర్చిపోయాం కదా, మీరు వీడియోని స్కిప్ చేయకండి, అది కూడా తీసేద్దాం.
అవునా ఆంటీ, అది మెన్షన్ అనౌన్స్ చేద్దాము. ఇది తీసుకో.
నేను కళ్ళు మూసా, మా లైవ్లో కళ్ళు మూసుకుని తీయడాలు అలవాటు అయిపోయి.
Third lucky winner aunty Sandhya madam from West Marredpally.
అయితే నాగోలు వాళ్ళకే వచ్చిందనే అపవాదు లేదు అమ్మయ్య.
Congratulations ma'am. లేదు,
వెస్ట్ మారేడుపల్లిలో ఉంటారండి సంధ్య.
సంధ్య మేడం,
సంధ్య గారు, మీరు రెండు వేల ఐదు వందల రూపాయలు ఖరీదు చేసే శారీని గిఫ్ట్గా మీరు పొందారు. బాగుందండి, మీకు కూడా శుభాకాంక్షలు.
కంగ్రాచులేషన్స్ ma'am. And ఈ మేడం ఏంటంటే యాక్చువల్గా చాలా సపోర్ట్ చేస్తారు. ఎందుకంటే అంటే ఆన్లైన్ చూస్తున్నారు కాబట్టి క్వాలిటీ, ప్రైజింగ్ అయినా అన్నీ ఆన్లైన్, ఎప్పుడు స్టోర్కి రాలేదు.
అన్నీ ఆన్లైనే కొంటారు ఆవిడ. ఓ కష్టం కదా దూరం.
బట్ అంటారు మేడం, ప్రతిసారి అంటూ ఉంటారు ఆంటీ, మెయింటైన్ చేయి, ఇట్లనే మెయింటైన్ చేయి, సపోర్ట్ ఇట్లనే ఉంటుంది అని ప్రతిసారి మెన్షన్ చేస్తారు.
అంతే. ఎందుకంటే నేను ఒక్కటే మాత్రం చెప్పగలనండి, ఎప్పుడైతే క్వాలిటీ, క్వాంటిటీ, ధర మంచిగా మెయింటైన్ చేస్తారో, నా ఈ జర్నీలో నేను ఎప్పుడు చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, వాళ్ళు స్టాండర్డ్గా నిలబడిపోతారు. ఇవాళ కొంచెం ఆ పికప్ అందుకోవడం కష్టం, ఎందుకంటే సెవెంటీ పర్సెంట్లు ఫిఫ్టీ పర్సెంట్లు డిస్కౌంట్లు నడుస్తున్న టైంలో ఈ ప్యూర్లు ఇచ్చేవాళ్ళు పాపం కొంచెం నొప్పులే, పురుటి నొప్పులు.
కొంచెం అవును <laughs> అవునా ఆంటీ, అదైతే కరెక్ట్.
ఒక మాటలో చెప్పాలంటే ఈ తీసుకొచ్చేస్తారు, ఈ ప్రాఫిట్లు ఉండవు, మళ్ళీ అక్కడ వడ్డీలు కట్ట ఇలాంటివన్నీ ఉంటాయి.
అవును,
కానీ వన్స్ ఒక్కసారి మీరు అభిమానాన్ని పొందారో మిమ్మల్ని ఆపడం కష్టం.
నిజం.
ఇవాళ మా ఉమ్.
ఈ మేడం అంటారు ఆంటీ, ఏమని అంటారంటే ప్రతి వీడియో చూస్తారు, కొన్నా కొనకున్నా శారీస్ బాగున్నాయి శ్వేత, మెసేజ్ అన్నా చేస్తారు, కాల్ బ్యాక్ చేస్తారు.
ఆ, వా <laughs> అందుకే అంత అభిమానంగా మీరు ఉంటారు కాబట్టి అనుకోకుండా మీరు లక్కీ విన్నర్ అయ్యారు, అంతే కదా.
అవును, లక్కీ విన్నర్, అదే అదే అనిపించింది.
<laughs> సో వన్ ఇయర్లో తన వన్ ఇయర్ ఎలా ఉంది జర్నీ?
వన్ ఇయర్ బాగుంది ఆంటీ. అంటే అప్స్ అండ్ డౌన్స్ మీరు అన్నట్టుగా ఆన్లైన్ మార్కెట్, సో దానివల్ల ఒక్కొక్కసారి ఫేస్ చేయాల్సి వస్తుంది, ఫేస్ చేయాల్సి వస్తుంది.
అది స్టోర్కి వచ్చేవాళ్ళు తగ్గిపోతున్నారు, అటు ఇటు ఉంటుంది.
ఒక్కొక్క దగ్గర ప్రైజింగ్, ఒక్కొక్క దగ్గర ఫ్యాబ్రిక్ డిఫరెన్స్ కానివ్వండి, సో దాన్ని బట్టి.
ఉమ్.
బట్ ఓకే, మనకు అంటే మనం ఒకటి క్వాలిటీ ప్రైస్ మెయింటైన్ చేసినంత కాలం ఇబ్బంది అయితే ఉండదు.
ఆ. అంతే, ఇబ్బంది ఉండదు. సో ఇలా మరిన్ని యానివర్సరీలు ఇలా జరుపుతూ ఎందుకో <laughs> thank you.
అండ్ తప్పకుండా చాలా thanks aunty, ఎందుకంటే మీ సపోర్ట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంది. అంటే నేను ఎప్పుడు కూడా సేల్ ఉద్దేశంగా అయితే నేను ఎప్పుడు నా నేను ఉన్నాను ఒకదాన్ని అని అంతే
<laughs> చేయించలా ఎప్పుడు కూడా. నేను ఎన్ని అమ్మే నేను ఎన్ని అమ్మేయాలి అనే దానికంటే కూడా మనకు తెలిస్తే చాలు.
ఎప్పుడు కూడా.
అసలు ఈ అమ్మాయి ఫస్టే వచ్చేసి ఉంటే ఈ పాటికి మరి ఇంకో రెండో బ్రాంచ్ మూడో బ్రాంచ్ ఓపెన్ చేయించేసేవాళ్ళం.
<laughs> అవును
రానుందండి. అంటే ఫస్ట్ ఒక వీడియో చేసాం, మళ్ళీ మళ్ళీ కూడా చెప్తున్నాను నేను మీకు. గద్వాలు చేసినప్పుడు ఆ ఉక్కిరి బిక్కిరి తను తట్టుకోలేకపోయింది.
అవును
ఎందుకంటే తను చాలా సెన్సిటివ్, నెమ్మదిగా ఉంటుంది. చక్కగా సాయంత్రం ఫోర్కి తీసుకోవటం, చిన్న స్టోర్ మంచిగా ఉంటుంది. ఇదే కలెక్షన్ మళ్ళీ బీరువాలో దాచేది. రాత్రి తొమ్మిది దాకా కూల్ క్లోజ్, మళ్ళీ పిల్లాడు తన లైఫ్ తన భర్త అట్లా ఉండేది అమ్మాయి. నేను చాలాసార్లు అనేది, నువ్వు వీడియోకి రా, అందరూ మంచి మంచివి ఇస్తున్నారు, నీ క్వాలిటీ బాగుంటుంది, ఇదే ఏంటి ఇన్ని షూటింగ్లు చేసి ఇంతమంది దగ్గర కొన్నా ఇంటికి వెళ్ళిపోతే ఈ అమ్మాయి దగ్గర రోడ్డు కొనుక్కుని పోయేదాన్ని.
అవును
అంటే వద్దా అంటే అంత ప్రెషర్ నేను పడలేను అంటూ ఉండేది. కానీ వన్స్ ఈ స్టోర్ స్టార్ట్ చేసిన తర్వాత మళ్ళీ కొంచెం ఫస్ట్లో భయపడుతూ భయపడుతూ ఉండేది రావడానికి కూడా స్క్రీన్కి.
అవును.
కానీ ఇప్పుడు చాలా కాన్ఫిడెంట్గా చదువుకున్న అమ్మాయి కదా, ఏముంది మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తావు. <laughs> సో ఈ జర్నీ ఇలాగే అమ్మాయికి మంచిగా సాగాలని మీ అందరి సపోర్ట్ ఉండాలని కోరుకుంటున్నానండి.
<laughs>
second యానివర్సరీకి ఎలా ఉండాలంటే పదివేల రూపాయలు పట్టు చీర ఇచ్చేటట్టు ఉండాలి, అది ఆ రేంజ్కి వెళ్ళాలని కోరుకుంటున్నా.
Thank you aunty. తప్పకుండా ఆంటీ, తప్పకుండా. నేను అందుకే ఆంటీ లిమిట్ అనేది పెట్టలే, మన దగ్గర పర్చేస్ లిమిట్ అనేది పెట్టలేదు.
<laughs> మంచి ఆలోచన
థౌజండ్ అయినా ఫిఫ్టీన్ హండ్రెడ్ అయినా వాళ్ళు సాటిస్ఫై అవ్వాలి అని అంతే.
అవ్వాలి. అవును. సో మీరందరి ఆశీస్సులు కూడా ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నామండి. నెక్స్ట్ శారీకి వెళ్ళిపోదాం. ఇది కూడా చాలా బాగుంది కదా, పీచ్ పింక్.
సో పీచ్ పింక్ కలర్ ఆంటీ, దానికి మళ్ళీ గోల్డ్ అండ్ సిల్వర్ జరీ తోటి ఇట్లా లోటస్ డిజైన్ లాగా ఇచ్చారు డిఫరెంట్గా, కంప్లీట్గా అవే డిజైన్స్ ఆంటీ.
చాలా అంటే ప్యూర్లకి ఇచ్చే డిజైన్గా చేశారు, చాలా బాగుంది. ఇవి సింగిల్ వార్పు పట్టు అని చెప్పి కూడా మనకి ఎనిమిది వేలు పైన పడుతున్నాయండి.
అవునా ఆంటీ?
నేను ఇంకా మరి మాట్లాడడం కూడా బాగోదు, అంటే మా వాళ్ళు ఎవరు కాదు సుమా, చాలా చోట్ల నేను రీల్స్ ఇవన్నీ కూడా కొనుక్కొని చూస్తూ ఉంటాం వేరే వేరే చోట.
అవును, <chuckles> మా మన వాళ్ళు కాదు. అవును,
అలా చూసినప్పుడు ఇవి సీకో అండి, సీకో పట్టులోనే బెస్ట్ క్వాలిటీ.
Best quality.
So ఇందులో కలర్ ఏదైనా ఉంటే వెళ్దాం, లేదా సింగిల్.
లేదా ఆంటీ సింగిల్ కలర్ ఇది.
ఏమైనా రెండు, అదొక డిజైన్ ఇదొక డిజైన్.
ఇదొక డిజైన్.
నేను రెండు చీరలు పట్టుపోతున్నాను, మీరు తిట్టుకున్నా సరే హాఫ్ టిష్యూ
<laughs> లేదా ఇది ఏ డిజైన్ అయిపోయినా కూడా ప్రీ ఆర్డర్ టైం ఉంటుంది. ఫార్టీ ఫైవ్ డేస్ కంటే మనం ఇంకా ఈ లోపే చేసేటట్టే చూద్దాము.
ఇంకా ఈ లోపే చేయొచ్చు. ఒకవేళ వస్తే చెప్తే మనం చూపించేద్దాం.
ప్యూర్ హ్యాండ్లూమ్ కాబట్టి తప్పకుండా ఆంటీ.
ఇది కూడా చాలా బాగుంది, ఎందుకంటే ఆ అమౌంట్కి ఇది ప్యూర్ చందేరి పట్టులా లుక్ వైజ్ చాలా బాగుంది.
ఆ లుక్ వైజ్ చాలా ఇది ఉంటుంది.
ఎందుకంటే కట్టానండి, ఎన్నిసార్లు కట్టినా పట్టు చీర కట్టుకున్నట్టే ఉంది.
అవును, ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది.
సో మీరు ఇలా చాలా చాలా బాగుందండి. మంచి గ్రీన్ శారీ. ఈరోజు కలెక్షన్ అంతా కూడా ప్యూర్ హ్యాండ్లూమ్చందేరి దాంట్లో సీకో పట్టు.
అండ్ ఇంతకుముందు మిస్ అయిన కొన్ని డిజైన్స్ అంటే జస్ట్ ఒక టూ కలర్స్.
పెట్టు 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 పెట్టు. ఓ ఇది ఎలాగా వదులుతారా?
సో దీనికి గ్రీన్ బ్లౌజ్ వేసుకుంటే మాత్రం చాలా హైలైట్ అవుతుంది ఆంటీ.
చాలా బాగుంది. లాస్ట్ టైం కొంచెం మిస్ అయిన డిజైన్స్.
డిజైన్స్
ఇది కాకుండా ప్యూర్లు వచ్చున్నాయా మీ దగ్గర?
ప్యూర్ కూడా ఉన్నాయండి.
ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయి?
చందేరి పట్టు ఎయిట్ థౌజండ్ నుంచి ఉన్నాయి, ఎయిటీన్ థౌజండ్ వరకు ఉన్నాయి.
Eighteen thousand.
Eighteen thousand raw మ్యాంగోస్లో టిష్యూ వన్ వీక్ టైం పడుతుంది అండి.
Chanderi tissue కూడా వచ్చినట్టుంది కదా, వన్ వీక్ టైం పడుతుంది. మామూలు
మనకు నెక్స్ట్ వీక్ అన్ని వెరైటీస్ అవైలబుల్ ఆంటీ.
వస్తాయి తప్పకుండా.
సో
నేను ఒకవేళ వచ్చినా రాకపోయినా వస్తా, నైంటీ పర్సెంట్ మన వీడియో ద్వారానే ఇద్దాము. లేదు అని అనుకుంటే మీరు ఇలా కావాలనుకున్నా కూడా
అన్ని బ్రైడల్ కంచి, గద్వాల్, వెంకటగిరి, పైతని అన్ని వెరైటీస్ నెక్స్ట్ వీక్ అవైలబుల్ ఉంటాయి.
ఓ ఇంకన్నీ మనకి దీనికి వచ్చేస్తున్నాయి. ఇంకేమండి మరి శ్రావణ మాసం స్పెషల్గా మీకు ఏమైనా మంచి మంచిగా కావాలనుకున్నా కూడా మీరు ధృతి శారీస్ వారిని సంప్రదించవచ్చు. ధృతి శారీస్ వారికి సంబంధించిన ఫోన్ నెంబర్, అడ్రస్ అన్ని స్క్రీన్ పైన ఇస్తాను. మీ సపోర్ట్ ఇలాగే కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.